కార్పొరేషన్ కార్యాలయం వద్ద ఉద్రిక్తత నెలకొంది. కార్పొరేషన్ భవన నిర్మాణాలకు సంబంధించి మంత్రి నారాయణ అర్జీలు స్వీకరిస్తున్నారు. దాంతో కార్పొరేటర్లు కార్యకర్తలతో కలిసి కార్పొరేషన్ కార్యాలయానికి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేరుకున్నారు. అయితే లోపలికి వెళ్తున్న సమయంలో కేవలం ఎమ్మెల్యే మాత్రమే వెళ్లాలని పోలీసులు అడ్డుకున్నారు. దాంతో పోలీసులకు కార్యకర్తలకు మధ్య వాగ్వాదం జరిగింది. రైట్, నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో ఉద్రిక్తత నెలకొంది. కార్యకర్తలని లోపలికి అనుమతించకపోవడంతో ఈ ఉద్రిక్తత తలెత్తినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం అక్కడ తాజా పరిస్థితిని మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్.
సునీల్, ప్రస్తుతం మనం నెల్లూరు నగర కార్పొరేషన్లో ఉన్నాం. నగర కార్పొరేషన్లో ఏదైతే ఈరోజు పురపాలక శాఖ మంత్రి నారాయణ కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి గతంలో మనం చూసే అనేక అక్రమాలు, ఫోర్జరీ సంతకాలపై దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే కార్పొరేషన్లో ఉన్నటువంటి భవన నిర్మాణాలకు సంబంధించినటువంటి అన్నింటిని గురించి కూడా ఈరోజు ఒక డ్రైవ్ నిర్వహిస్తున్నారు. 11 నుంచి 1 గంట వరకు కూడా ఆయన ఎవరైతే మంత్రి నారాయణతో పాటు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే కాసేపటి క్రితం ఇక్కడ ఒక ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రూరల్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కార్యకర్తలతో పాటు దాదాపు కూడా 50 నుంచి 100 మంది కార్యకర్తలతో లోపలికి వెళ్తున్నటువంటి తరుణంలో అక్కడ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్, ఫోటోకు సంబంధించినటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ కూడా ఎమ్మెల్యేని అడ్డుకోవడంతో ఒక్కసారిగా కూడా కార్యకర్తలు ఆందోళనకు దిగారు. ప్రస్తుతం మనం కార్పొరేషన్లోనే ఉన్నాం. కార్పొరేషన్ సంబంధించినటువంటి ఇది ఒక ప్రాంగణం. ఈ ప్రాంగణంలోనే బయట ఉన్నటువంటి లోపలికి వెళ్తున్నటువంటి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి అయి ఉండొచ్చు. కార్యకర్తలని పోలీసులు అడ్డుకోవడంతో ఒక్కసారిగా కూడా ఒక ఉద్రిక్త వాతావరణం కనపడతా ఉంది. మనం చూస్తున్నటువంటి విజువల్స్లో కూడా దాదాపు కూడా 15 నిమిషాల పాటు ఫోర్ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సంబంధించినటువంటి తీరు పట్ల కూడా అసహనం వ్యక్తం చేశారు. వీళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క దీనికి సంబంధించి ఒక ప్రస్తుతం మనం చూడొచ్చు, శ్రీధర్ రెడ్డి కూడా బయటికి వెళ్తున్నారు. ఏదైతే ఇప్పుడే పూర్తి స్థాయిలో కూడా దానికి సంబంధించినటువంటి లోపల భవన నిర్మాణానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో కూడా క్లోజ్ అయినట్టుగా తెలుస్తా ఉంది. అయితే మంత్రి నారాయణ ఏదైతే ఈరోజు జరుపుతున్నటువంటి భవన నిర్మాణాలకు సంబంధించినటువంటి డ్రైవ్లో ఏంటనే దాని మీద కూడా ఈరోజు దాదాపు కూడా అన్ని పార్టీల నుంచి కూడా వచ్చున్నారు. ఇక్కడ ఒకసారి అడుగుదాం, ఏంటి ఈరోజు కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి డ్రైవ్ ప్రోగ్రామ్ ఏంటి? ఈరోజు మంత్రి నారాయణ పాల్గొనడం జరిగింది, రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి కూడా పాల్గొనడం జరిగింది. ఏమంటారు ఈరోజు?
ఏదైతే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ మేయర్ భర్త బిల్డర్స్ దగ్గర ఏదైతే మార్టిగేజ్ సంబంధించిన ప్రాపర్టీలు రిలీజ్ చేస్తానని చెప్పి ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్ల సంతకాలను ఫోర్జరీ చేసి దాదాపు 25 నుంచి 30 కోట్ల రూపాయలు స్వాహా చేసినారు. దానికి సంబంధించి అప్పుడే పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేయడం జరిగింది. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్లను ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒక పక్క, అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ వీళ్ళందరూ కూడా రక్షించినారు, విజయసాయి రెడ్డి వీళ్ళందరూ కూడా రక్షించినారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు అవినీతి రహిత పాలన అందిస్తారని చెప్పి, అదేవిధంగా ఎక్కడ సమస్య వచ్చినా జనసేన వాళ్ళు నిలదీస్తారని చెప్పి, బీజేపీ వాళ్ళు అవినీతి లేకుండా చూస్తారని చెప్పి వీళ్ళని నమ్మి ప్రజలు ఓట్లేసి గెలిపించినారు. ఓట్లేసి గెలిపించిన తర్వాత కూడా 2 నెలలు అవుతున్నా కానీ ఇప్పుడు దాకా అధికారులను సస్పెండ్ చేయకుండా, ఎవరిని అరెస్ట్ చేయకుండా, ఎవరి మీద చర్యలు చేయకుండా తాస్కారం జరుగుతుంది. దాని మీద అడగడానికి మంత్రి గారికి ఇక్కడికి వచ్చినాము. వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ పోలీసులు కొద్దిగా ఓవర్ యాక్షన్ చేశారు. ఓవర్ యాక్షన్ చేసి లోపల అర్జీలు ఇవ్వడానికి వెళ్ళనీయకుండా చేశారు. అసలు ఎవరైతే ఈ పోలీస్ అధికారులు ఉన్నారో గతంలో వైఎస్ఆర్సీపీకి కొమ్ము కాసిన వాళ్ళే. అదేవిధంగా 2 ఐఏఎస్ అధికారుల సంతకాలు ఫోర్జరీ అంటే దేశంలో ఆంధ్ర రాష్ట్రం సింహపురి గడ్డ పరువు రోడ్డు మీద పోయినట్లు. చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ, లోకేష్ బాబు ఎక్కడ అవినీతి లేకుండా చేస్తానన్నారు. పవన్ కళ్యాణ్ గారు అయితే రోడ్డు మీదకి ఎవరైనా అవినీతి చేసినా కానీ ఇమీడియట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి సిద్ధపడే పరిస్థితుల్లో అవినీతి చేసి 2 ఐఏఎస్ అధికారుల సంతకాలను ఫోర్జరీ చేసి దర్జాగా ఉద్యోగాలు చేసుకుంటున్నారంటే వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవటం లేదనేది మనం మంత్రి గారికి అడిగినాము. మంత్రి గారు త్వరలో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామన్నారు. శ్రీధర్ రెడ్డి గారు అయితే అభయం ఇచ్చారు, 1 వీక్ లోపల వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని. ఆ విధంగా చర్యలు కానీ తీసుకోకపోతే, వాళ్లకు విధుల్లో నుంచి బహిష్కరించకపోతే ఒక వారం తర్వాత కార్పొరేషన్ దగ్గర భారీ ఎత్తున ధర్నా చేస్తాం. అప్పుడు కూడా న్యాయం కాకపోతే మటుకు ఇక్కడ నుంచి బయలుదేరి ముఖ్యమంత్రి గారికి విజయవాడలో పోయి కలుస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
ఏదైతే ఫోర్జరీ సంతకాలకు సంబంధించి ఓ న్యాయవాది కాకు మురళీరెడ్డి ఇతను ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకే ఈ రోజు ఈ ఫోర్జరీ సంతకాలు బయటపడ్డాయని చెప్పుకోవచ్చు. చెప్పండి కాకు మురళీరెడ్డి గారు, ఈరోజు మీరు ఇచ్చిన ఫిర్యాదు ప్రకారం ఈరోజు దాదాపు కూడా కోట్ల రూపాయలు కూడా గడించినట్టుగా తెలుస్తా ఉంది. దీని వెనకాల సూత్రధారులు ఏంటి? ఈరోజు మంత్రి నారాయణకి మీరు ఎలాంటి వినతి పత్రం ఇచ్చారు?
ఈరోజు ఏదైతే దేశంలోనే ఎన్నడూ లేనటువంటి విధంగా ఇద్దరు ఐఏఎస్ల సంతకాల ఫోర్జరీ కుంభకోణం అనేది రాష్ట్రంలోనే సంచలనంగా మారింది. మరి ఈ కుంభకోణం పైన వేగవంతమైనటువంటి పారదర్శకమైనటువంటి సమగ్ర విచారణ జరపాలని చెప్పి ఈరోజు ఎవరైతే గౌరవ పురపాలక సంఘ శాఖ మాత్యులు నారాయణ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. జనసేన పార్టీ నాయకులందరూ కూడా ఈరోజు కలిసికట్టుగా వచ్చి అవినీతిని ప్రక్షాళన చేయడమే ప్రజాప్రభుత్వం యొక్క లక్ష్యం కాబట్టి మరి ఈరోజు ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికే 15 రోజులు సమయం తీసుకున్నారు, సాక్షాత్తు కమిషనర్ గారు ఫిర్యాదు చేసిన తర్వాత. మరి అటువంటి కేసులో విచారణ వేగంగా జరుగుతుందా లేదా అనేటువంటి అనుమానాలు ప్రజల్లో రేకెత్తక ముందే దీనిపైన విజిలెన్స్ ఎంక్వైరీ జరపాలని చెప్పి కూడా ఈరోజు వారిని కోరడం జరిగింది. ఈ సాంకేతికమైనటువంటి విషయాలు రెగ్యులర్ పోలీసు ఎంక్వైరీ చేయలేని పక్షంలో ఈ కేసుని సిఐడికైనా సరే అప్పచెప్పి దీని వెనకాల ఎవరెవరున్నారో, ఎవరి దోషులున్నా అందరినీ బయటికి తీసి వారికి కఠిన శిక్షలు పడే విధంగా, ప్రజల్లో చట్టాల పట్ల విశ్వాసం కలిగించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారిని, అదేవిధంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, అదేవిధంగా నగర కమిషనర్ గారిని కూడా మేము కోరడం జరిగింది.
ఇది మొత్తానికి నెల్లూరు నగర కార్పొరేషన్లో మంత్రి నారాయణ ఒక డ్రైవ్ అయితే కొనసాగిస్తున్నారు. భవన నిర్మాణాలకు గతంలో ఏదైతే 5 సంవత్సరాల కాలం పాటు అనేక ఫోర్జరీ సంతకాలతో కూడా వీటన్నిటిని కూడా రిలీజ్ చేసుకున్నారు. అయితే అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి భవనాలకు సంబంధించి క్లియరెన్స్ పట్ల కూడా రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి దృష్టి పెట్టినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో నెల్లూరు కార్పొరేషన్కు సంబంధించినటువంటి ప్రజానీకం అందరూ కూడా ఈ యొక్క డ్రైవ్లో పాల్గొని మీ సమస్యల పట్ల కూడా నేను త్వరితగా ముందుకు తీసుకెళ్తానని చెప్పి ఒకవైపు కార్పొరేషన్కి సంబంధించినటువంటి కార్యాలయంలో మంత్రి నారాయణతో పాటు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా పాల్గొని వినతి పత్రాలు తీసుకున్న పరిస్థితి కనపడుతోంది. మరోవైపు ఫోర్జరీ సంతకాలపై వెంటనే కూడా దృష్టి పెట్టి వీటన్నిటిని కూడా విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలని చెప్పి ఒకవైపు అన్ని పార్టీల నుంచి కూడా వినతి పత్రాలు వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Sunil.
Right Naresh, thank you.